అందరికి శనార్థులు పబ్లిక్ అందరు మంచిదేనా? ఇక జోర్దార్ వార్తలు చూసానికి అందరు తయారుగా ఉన్నారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, జల్దిన షురు చేసుకుందాం పాండ్రి. కపిల్ అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సమర్పించు జోర్దార్ వార్తలు షురు. ఇక ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో అయితే కరెంటు మీద పెద్ద యుద్ధమే అయింది అధికార ప్రతిపక్ష పార్టీల నడుమ. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇంత అవినీతి చేసిండ్రని అధికార పార్టీ అంటే లేదు లేదు అని ప్రతిపక్ష పోళ్ళు అన్నారు. ఇక గంతకంటే ఎక్కువ పాత మంత్రి జగదీష్ రెడ్డి సారు, ఇప్పుడు మంత్రిగున్న కోమటిరెడ్డి సారు నడుమ మస్తుగా నడిచింది వారు. మరి గా వారు ముచ్చట్ను పురాగర్చుకురా పోరి.
రాష్ట్రం ఇడిపోక మున్పు, రాష్ట్రం ఇడిపోయినంక, కేసీఆర్ సారు ముఖ్యమంత్రి అయినంక కరెంటును పోల్చి చెప్పిండు జగదీష్ రెడ్డి సారు.
రెండు ఆరు రెండు వేల పద్నాలుగు నాటికి తెలంగాణలో విద్యుత్తు కాంట్రాక్టెడ్ కెపాసిటీ ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు అయితే మొన్న ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పంతొమ్మిది వేల నాలుగు వందల మూడు వందల నాలుగు వందల ఎనభై మూడు మెగావాట్ల అధ్యక్ష. అంటే పది పదకొండు వేల ఏడు వందల ఐదు మెగావాట్లు మీరు అడుగుతున్న పెద్ద మనిషి నాయకత్వంలో అద్భుతంగా ఇన్స్టాల్డ్ కెపాసిటీ పెరిగింది. మీరు మీ దోస్తులు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా అందరు కలిసి చేసిన నాటి రాజ్యంలో మొత్తం కలిపితే మీరు ఇచ్చింది ఏడు వేల ఏడు వందలు అయితే ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పదేళ్ళలోనే పది పదకొండు వేలు అధ్యక్ష.
అగనట గప్పటి వరకు ఎంతమంది ముఖ్యమంత్రులు పాలించినా గాని తెలంగాణకు కరెంటు ముచ్చట్ల అన్నాలమే చేసిండ్రట. కేసీఆర్ సార్ వచ్చినాకనే వేల మెగావాట్లు పెరిగిందని అన్నాడు జగదీష్ రెడ్డి సారు. అయితే అసలు ఫ్రీ కరెంటు ఆలోచన అందరికంటే ముందుగల బాబు సారే చేసిండు గప్పట్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లా అని అనకచ్చిండు సీఎం రేవంత్ అన్న.
వాళ్ళేదో తెలంగాణకు విద్యుత్ వెలుగులు తెచ్చినట్టు, తద్వారా తెలంగాణ అంతా దగదగ మెరిసిపోతున్నట్టు ఇంకెంతకాలం ఊదరగొడతారు అధ్యక్ష? హైదరాబాదు నగరంలో పెట్టుబడులు తీసుకురావాలని, ఈ పెట్టుబడుల ద్వారా ఈ ఆనాటి ఉమ్మడి రాష్ట్రానికి ఆదాయం పెరగాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల విద్యుత్తు ఇవ్వాలి ఈ ప్రాంతంలో అని ఒక నిర్ణయం తీసుకున్నారు.
అట్లనే కారు పార్టోలు చేసిన పనులకు కరెంటు శాఖ ఎంత నష్టంలో మునిగిపోయిందో చెప్పిండు సీఎం రేవంత్ అన్న.
ఎనిమిది వేల కోట్లు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ శాఖకు ఇవాళ నష్టం వచ్చింది. ఎవరు బాధ్యత తీసుకోవాలి అధ్యక్ష? దీనికి దోపిడీ చేసిన వాళ్ళు కాకపోతే ఎవరు తీసుకుంటారు అధ్యక్ష?
వామ్మనే తొమ్మిది వేల కోట్ల దాకా నష్టంలో మునిగిందట కదా కరెంటు డిపార్ట్మెంటు. ఇక గిట్ల వివరాలు చెప్తే మంచిగానే నడిచేదేమో సభ గాని జగదీష్ రెడ్డి సారు గురించి ఇగో గిట్ల మాట్లాడిండు సీఎం రేవంత్ అన్న.
మాజీ మంత్రి గారి వాదన, వారి ఆక్రోశం వారి ఆవేదన చూస్తుంటే ఆల్రెడీ చెర్లపల్లి జైల్లో ఉన్నట్టుగా ఉంది అధ్యక్ష.
మరి సీఎం సారు చెర్లపల్లి జైలును ఎందుకు యాద్ చేసుకున్నాడో అనుకుంటా గిట్లా కౌంటర్ ఇచ్చిండు జగదీష్ రెడ్డి సారు.
ఎందుకు మళ్ళీ జైలు జీవితం గుర్తు చేసుకుంటున్నాడు? చెర్లపల్లి జైలు జీవితం వారికి అనుభవం కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నట్టున్నాడు పాపం. మళ్ళీ ఎక్కడ ఎట్లా గాడికే వస్తా అనుకుంటున్నాడు ఏమో. నాకు కూడా చెంచల్ కూడా గుర్తుంది అధ్యక్ష, ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కొరకు జైలు పోయిన అనుభవాలు. ఆయనకు చెర్లపల్లె గుర్తుంటుంది అధ్యక్ష, ఆయనకు అదే గుర్తుంటుంది అధ్యక్ష. పాపం మళ్ళీ యాద్ చేసుకుంటుండు, మళ్ళీ యాద్ చేసుకుంటున్నాడు.
అయితే ఎన్కట దొంగతనం చేసిండు అని ఓ మాట అన్నాడు జగదీష్ రెడ్డి సారు గురించి రేవంత్ అన్న.
సూర్యాపేట రైస్ మిల్లులో దొంగతనం చేస్తే సూర్యాపేట మిల్లర్స్ పట్టుకొని సూర్యాపేట రైస్ మిల్లులో ఎవరిని చెట్టుకు కట్టేసిరో కూడా సూర్యాపేటలో చిన్న పిల్లగాన్ని, నిక్కరేసుకున్న పిల్లగాన్ని అడిగినా చెప్తారు అధ్యక్ష.
సీఎం రేవంత్ అన్నే అనుకుంటే గాయన కంటే ఓ అడుగు ముంగట్కేసి మర్డర్లల్లో కూడా జగదీష్ రెడ్డి హస్తం ఉన్నది అని అన్నాడు మంత్రి కోమటిరెడ్డి సారు.
ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష. బుక్షమనే బుక్షమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్.
గిదే నిజమని ప్రూవ్ చేస్తే దేనికంటే దానికి అని సీఎం రేవంత్ అన్నకు మంత్రి కోమటిరెడ్డి సారుకు ఓ ఛాలెంజ్ ఇసిరిండు జగదీష్ రెడ్డి సారు.
ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో, ఏదో తడిపారు చేసినని, ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని, అందులో ఒక్కటి రికార్డు చూపించినా నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా, రాజకీయాలకు రాను. ఆయన ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలి, ముక్కు నేలకు రాయాలి, రాజీనామా చేయాలి, ఇద్దరు. ఒకటి నిరూపించకపోయినా నేను దానికి సిద్ధంగా ఉన్నా.
అగనట కేసులున్నాయని ప్రూవ్ చేస్తే ఖచ్చితంగా ముక్కు నేలకు రాసి రాజీనామా ఇచ్చిపోతాడట. ఒకవేళ ప్రూవ్ చేయకపోతే సీఎం రేవంత్ మంత్రి కోమటిరెడ్డి ఇద్దరు రాజకీయాల నిడిచిపెడతారా అని ఛాలెంజ్ ఇసిరిండు జగదీష్ రెడ్డి సారు. ఇక మరి రేవంత్ అన్నే ఏందో గాని కోమటిరెడ్డి సార్ అయితే ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అన్నాడు.
నేను ఆయన ఛాలెంజ్కు సిద్ధం చేస్తున్నా, ఇది నిరూపిస్తా, లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా. ఛాలెంజ్ చేస్తున్నా, ఛాలెంజ్ చేయవు.
ఇక మరి గీ ఛాలెంజ్ల ఎవరు గెలుస్తారో ఎవరు రాజకీయాల నిడిచిపెడతారో ముంగట ముంగట చూడాలి. కానీ రాజకీయ లీడర్లు హామీలే నిలబెట్టుకోరు, ఇంకా ఛాలెంజ్లు నిలబెట్టుకుంటారా అని కారడ్డమాడుతున్నారు గీ ముచ్చటెరికైన పబ్లిక్.
తెలంగాణ పాత సీఎం కేసీఆర్ సారు రెండు మలకల పాలించిండు రాష్ట్రాన్ని. ఇప్పుడున్న సీఎం రేవంత్ అన్న కూడా పదేండ్లు అధికారంలుండుడే అని చెప్తూనే ఉన్నాడు. గది ఎలక్షన్ల యాళ్ళకి ఎరికైతుంది. కానీ ఇక మరి అటెన్కాల సీఎం ఎవలైతారు అని అంటే అగో గది ముందెట్లా చెప్తాం, గప్పటి వరకు జనాలు ఏ పార్టీ దిక్కుంటారో ఎవలో కోటేస్తారో అని అంటారా? కానీ వాళ్ళు ఇల్లు కాదట, ఇగో గీ లీడర్ అవుతాడట తెలంగాణ రాష్ట్రానికి సీఎం.
మీరు అంటున్నారు ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఇంకా పదేళ్లలో బరాబరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి తీరుతా. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి పదేళ్లలో తీరుతా. ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఈ రాష్ట్రానికి ఇంకా పదేళ్లలో ముఖ్యమంత్రిని అయితీరుతా. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పదేళ్ళ
తెలంగాణ రాష్ట్రానికి పదేండ్ల తర్వాత సంగారెడ్డి షేరు జగ్గారెడ్డి సారే సీఎం అయితాడట. గది కూడా ఎమ్మెల్యే గున్నా లేకున్నా సీఎం అయితాడట. సోనియా మేడం రాహుల్ అన్న దీవెనార్తులతోటి పదేండ్లల్లా ఖచ్చితంగా సీఎం అయ్యే తీర్తాడట. ఇక మొన్నటి ఎలక్షన్ల ఓడిపోయింది కదా సంగారెడ్డి ఎమ్మెల్యేగా, గందుకేనేమో మళ్ళా గప్పటి ఎలక్షన్ల ఓడిపోయినా కూడా సీఎం అవుడైతే ఖాయం అని అంటున్నట్టున్నాడు. మరి ఎమ్మెల్యేగా గెలవకున్నా కూడా సీఎం ఎట్లయితాడో గా మతలబేందో సార్కే తెలవాలే గాని గిదే ముచ్చట గిప్పుడు బోనాల నాడే తోల్సూరి చెప్పలే. గప్పట్ల కూడా చెయ్యిపాటి అధికారంలోకి రాకమున్పు ఎలక్షన్ల ముంగట దసరా నాడు చెప్పిండు పదేండ్లల్లా నేనే సీఎం అని. కానీ గప్పుడేమో సంగారెడ్డి జనాల దీవెనార్తుతోటి అని అన్నాడు.
అయితే మీ అందరి ఆశీర్వాదము ఇవ్వండి. ఇట్లనే ఈ తెలంగాణ రాష్ట్రానికి మీరందరు కడుపులో పెట్టుకొని కాపాడుకోండి. ఇంకో పదేళ్లకైనా సరే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి తీరుతా. ఇంకా పదేళ్లకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి తీరుతా. సంగారెడ్డి ప్రజల ఆశీర్వాదంతో, తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో.
నిన్న సంగారెడ్డి బోనాల కాడ తొమ్మిది నెలల కింద దసరా కాడనే కాదు, మొన్న ఓ నెల కింద పీసీసీ పెబ్బే ముచ్చటచ్చినప్పుడు కూడా గాంధీ భవన్లో కూడా చెప్పిండు పదేండ్లల్లా సీఎం నేనే అని.
ఈ పదేళ్లలో నేను ఖచ్చితంగా పీసీసీ ఎప్పుడోసారి అవుతా, ఒకసారి ముఖ్యమంత్రి కూడా అవుతా.
ఈ పదేండ్లల్లా ఎన్నడో ఓనాడు పీసీసీ అవుడే కాదు సీఎం కూడా అయితా అని మొన్న నడమ ఓ నెల కింద చెప్పిండు. మరి పదేండ్లని టార్గెట్ ఎందుకు పెట్టుకున్నాడో, పదేండ్ల తర్వాత తోటి లీడర్లతోటి పోటీ తక్కువ ఉంటదని అనుకున్నాడో ఏందో జగ్గారెడ్డి సార్కే తెలవాలే గాని గింత పతారుండంగా ఇప్పుడే పీసీసీ పదవి తెచ్చుకోలేకపోయిండు. ఇక మరి గప్పటికి ఇంకా చాలా మంది లీడర్లు తయారైతారు. గాలందరి పోటీల సారు సీఎం ఎట్లయితాడో ఏందో. అసలుకే ఈ పార్టీలో అందరూ సీఎం అభ్యర్థులేనాయే. కానీ ఓ ఆశయంతోటి ముంగట్కి పోతున్న జగ్గారెడ్డి సార్కైతే ఆల్ the best చెప్పాలుల్లా. ఇక ఎవలు సీఎం అయితారు ఎవలు ఎమ్మెల్యే అయితారు అనేది జనాల చేతులు ఉంటది. ఏమంటారు?
తెలంగాణ అసెంబ్లీలో ఓ దిక్కు చెయ్యి పాటోళ్ళు, ఇంకో దిక్కు కారు పాటోళ్ళ నడుమ మస్తుగా అయింది పంచాది అని చెప్పుకున్నాం కదా. ఇక లోపట గట్ల మస్తు వేడి వేడిగుంటే ఇగో అసెంబ్లీ బయట చెయ్యి పార్టీ కారు పాటోళ్ళ కథ ఎట్లున్నదో చూస్తే మీ నోట మాట రాదనుకోరాదురి.
వాష్ని గిదెక్కడి చిత్రంలా అసెంబ్లీకేంచి బయటకొచ్చిన కారు పార్టీ కేటీఆర్ అన్నను ఆగబట్టి మరీ ఫోటోలు దిగుతున్నారు కదా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అన్న ఒక్క ఫోటో, అన్న ఒక్క సెల్ఫీ అనంటే ఒక్కటి గ్రూప్ ఫోటో దిగుదాం అన్నట్టుగా రౌండప్ చేసి మరీ ఫోటోలు దిగుతున్నారు కదా కేటీఆర్ అన్నతోటి. ఇక అన్న కూడా ఏమనకుండా వేరే పార్టీలు అని కూడా చూడకుండా అందరితోటి ఫోటోలు దిగిండు కేటీఆర్ అన్న. వాళ్ళు కూడా అన్న పార్టీతోటి సంబంధం లేకుండా ఫోటో దిగాలనే కాయిస్తోటి ఫోటోలు దిగిండ్రు. కానీ లోపట్నేమో కాంగ్రెస్ లీడర్లు కారు పార్టీ మీద దుమ్మెత్తిపోతుంటే బయటనేమో కాంగ్రెస్ కార్యకర్తలు కారు పార్టీ లీడర్ తోటి క్యూ గట్టి మరీ ఫోటోలు దిగుతున్నారు. మరి గట్లుంటది కేటీఆర్ అన్నతోటి. పార్టీలకు అతీతంగా మా సారు ఫేమస్ అని అనవట్టిండ్రు గిది చూసిన కారు పార్టీ లీడర్లు.
ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి మోతెవరి ఇయ్యాలే మిగురం ముంగటేసుకున్నాడో ఒకసారి అరుచుకున్నదాం పాండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
ఏం కొనే తట్టు లేదు, ఏం తినే తట్టు లేదు, నాగులో నాగన్న ధరల మీద మన్ను పడ నాగులో నాగన్న.
ఓ నాగన్న, నీకేమైందనే గంతరందితోని పాట అందుకున్నావు పెద్ద మనిషి? వేటి ధరలు నిన్ను తిప్పలు పెడుతున్నాయే?
వేటి ధరలు పెరగలేదు చెప్పు. ఉప్పులు, పప్పులు, ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు, ధనియాలు, మిరియాలు, నూనెలు, కూరగాయలు ఇట్లా చెప్పుకుంటా పోయేది ఉంటే ఆ ధరల రేట్లు మా పేదోళ్ళ నెత్తి మీద డ్యాన్స్ డ్యాన్స్ అన్నట్టు అయిపోతుంది. వాటి ధరలు తలుచుకుంటేనైతే నాకు గుండె దడ వచ్చినట్టే అవుతుంది అంటున్నా.
ఏమైనా తాత అయితే ఈ ఏడు సందిగా రంది వాసినట్టేనే.
ఇంతకు నీకేం రంది ఉన్నది, ఏం బాసింది, ముచ్చటేందో చక్కగా చెప్పరాదు.
అయితే మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ ఉన్నాడు చూడే, ఇక రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు చూడే ఆగస్టు పదిహేను తారీఖు నాటికి. ఇక తారీఖు వస్తుంది కదా, ఇక నా రంది వాస్తుంది అనిపిస్తుంది ఇక.
నాకు గానే డఫ్ట్ కొడుతుందిరా.
అగో నీకెందుకు డౌట్ కొడుతున్నదే తాత? ఆ అన్నన్నట్టు మొదట విడత లక్ష రూపాయల లోపు రుణమాఫీ చెయ్యనే చేసే, రెండో విడత లక్షన్నర లోపు రుణమాఫీ ఈ రెండు మూడు వద్దులు చేస్తారట. ఇక మూడో విడత రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేనో తారీఖు లోపల చేస్తామని చెప్పనే చెప్పే.
రెండో విడత లక్షన్నర రూపాయల రుణమాఫీ ఏదైతే ఉన్నదో అది ఈ వారం లోపల చేస్తారట. కానీ మూడో విడత రెండు లక్షల రుణమాఫీ చేసే యాళ్లకు మన ముఖ్యమంత్రి రేవంత్ సారు విదేశాల పర్యటనకు పోతాడట.
రెండు తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు వరకు నేను విదేశీ పర్యటనకు వెళ్తున్నా. వచ్చిన ఎంబడే రెండు లక్షల రూపాయల వరకు రైతులకున్న రుణాలను మొత్తాన్ని ఆగస్టు నెలలో పూర్తి చేసి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చి మీ రుణము తీర్చుకునే బాధ్యత ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం ఆగస్టు నెలలో నేను తీసుకుంటాను తెలియజేస్తున్నా.
ఇక ఆయన ఎప్పుడు వస్తాడు, మన రుణమాఫీ ఎప్పుడు చేస్తారు చెప్పు. ఇక ఆయన అటు పోయినాక ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ స్విచ్ ఎవరు వస్తారు చెప్పు.
అగో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు కదనే, వచ్చినాక మీ రుణం తీర్చుకుంటా అని. అయినా సారు విదేశాలకు పోతేందే, వ్యవసాయ మంత్రి లేడా, ఉప ముఖ్యమంత్రి సార్ లేరా, వాళ్ళు చూసుకుంటారు కావచ్చు.
ఇగో ముఖ్యమంత్రి సార్ లేకుండా గవాళ్ళు ఎట్లా రుణమాఫీ చేస్తారే?
అవు, అన్ని తీరుల విచారణలు చేసే పెద్ద సారు ముఖ్యమంత్రి సారేనా, రుణమాఫీ స్విచ్ వచ్చేది కూడా ముఖ్యమంత్రి సారేనా. మరి ముఖ్యమంత్రి సారే విదేశాల ఊళ్ళ ప్రయాణాలకు పోయేది ఉంటే ఇక వీళ్ళు ఎట్లా రుణమాఫీ చేస్తారు? ఇది డఫ్టే.
అరే నీ అవ్వ, ఈ రుణమాఫీ ముచ్చట అనేది అసలుకే ఇజ్జత్ మే సవాల్ అన్నట్టు నడుస్తున్నదే తాత. స్వయంగా ముఖ్యమంత్రి సారే ఆగస్టు పదిహేను లోపట అందరు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతాం అని శపథం పూనే. గసుంటది మళ్ళా ఆఖరి విడత రుణమాఫీని ఎట్లా ముంగటికి జరుపుతారు చెప్పు.
నువ్వు తలికాయల గుజ్జుండే మాట్లాడుతానవో లేకనే మాట్లాడుతానవో ఏందో నాకు అస్సలే తెలుస్తలేదు. అరే పొద్దుగాల సెవెన్ గాడే స్వయంగా పేపర్ చదివి చెప్పిండే అని అంటున్నావు. ముఖ్యమంత్రి రేవంత్ సారు ఆగస్టు నెలలో రెండో తారీఖు నాటి నుంచి పద్నాలుగో తారీఖు దాకా విదేశాలలో ఊళ్ళలోనే తిరుగుతాడట. ఆయన వచ్చినాకనే రుణమాఫీ చేస్తారట. అంటే మళ్ళీ ఎప్పుడు చేస్తారు చెప్పిగా. మళ్ళీ అట్లెట్లుంటుంది ఇట్లెట్లుంటుంది అని నువ్వు నేను తిప్పులాడినంత మాత్రాన జరిగేది జరగక మాంటుందా, అయ్యేది కాకుండా మాంటుందా? నీ ఊసిపే.
హోర్నియవ్వ, నువ్వు అన్నట్టు సర్కారు మూడో విడత రెండు లక్షల రుణమాఫీ చేయలేదనుకో, ప్రతిపక్ష పోలకు ఇదే ఛాన్స్ అని భూమి మీద నిలబడకుండా ఎగురుతారుగా, అదే మేం చెప్పలే మేం చెప్పలే అని.
అదే పిల్ల, ముఖ్యమంత్రి రేవంత్ సార్ అన్నట్టు ఆగస్టు పదిహేనో తారీఖు లోపట రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసేదుంటే హరీష్ రావు సార్ అన్నట్టు కూడా ఆయన రాజీనామా చేస్తాడా చేయడా అని మేము కూడా అడుగుదాం అనుకున్నాం. కానీ ఇట్లా సర్కారు రైతుల మెడలు ఇడిచినట్టు చేసేది ఉంటే హరీష్ రావు సార్కు సందు కాదా, ఆయన పుల్లు ఎగురుతాడు ఇక.
ఏమోనే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు విదేశీ పర్యటనకు పోతే మూడో విడత రుణమాఫీ ఆలస్యం అయితే ఇక ప్రతిపక్ష పోళ్ళు సర్కార్ను విమర్శించేటందుకు ఛాన్సేనాయే, పెద్ద పంచాయతీ అవుతుంది మరి.
సర్కారు ఆడే రాజకీయం ఏమో కానీ డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు చేస్తా అన్న ఈ రుణమాఫీ ఇవాళ రేపు మాపు అనుకుంటా ఆగస్టు పదిహేనో తారీఖు వచ్చింది. అది కాస్త ఇంకా జరుపుకుంటా జరుపుకుంటా పోయేది ఉంటే నిజంగానే రైతులకు కాలితే రోడ్ల మీదకి వస్తారు. అటు రైతు భరోసా వేయక ఇటు రుణమాఫీ చేయకుండా ఉండేది ఉంటే రచ్చ రంబోలే అవుతుంది మరిగా.
కానీ గీ అన్ని ముచ్చట్లు తెలిసినా కూడా సర్కారు వెనకడుగు ఎత్తదంటవా రుణమాఫీ ముచ్చట మీద?
ఏమో ఎవరికెరక మరి గిసొంటి ఇవాళ మన ముఖ్యమంత్రి ఈ దేశాల ఊళ్ళ ప్రయాణం ఎందుకు పెట్టుకున్నాడు మరి? అసలు ఆ ఖజానాలో పైసలు ఉన్నాయో లేవో, అందుకే ఇసొంటి నాటకాలు ఆడతారు కావచ్చు రుణమాఫీ వేయకుండా.
ఏం గట్లుంటదా అనే? ముందుగాలనే ఎంతమంది రైతులున్నారు, వాళ్ళ అప్పులెన్ని, ఎన్ని కోట్లు అవుతున్నాయి అనేది లెక్కలేసుకునే రుణమాఫీ ముచ్చట ముంగటేసుకునిరి.
ఎవరి ముచ్చట ఏమో కానీ ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఆలస్యం అయ్యేది ఉంటే నా గుండెలు గుబేలు అంటే
అగో నీ లక్ష రూపాయల రుణం మాఫీ అయిందంటివి కాదే, మళ్ళా నీకెందుకు బుగులైతున్నది?
ఎవడేడ పోతుంది మన కడుపు నిండితే చాలు అని అంటావు అంతేనా? అరే మా చీరాలు గాడు నా దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నాడా, వాని రెండు లక్షల రూపాయలు బ్యాంకుల రుణమాఫీ అయినాక మళ్ళీ లక్ష రూపాయలు ఎత్తుకొని నా అప్పు పైసలు నాకు ఇస్తా అన్నాడు. ఈ రుణమాఫీ కాకుంటే వాడు నా అప్పు పైసలు నాకేడ వీకిస్తాడు, వాడు రుణమాఫీ ఎప్పుడవుతుంది? అందుకే భయం అవుతుంది. వాడు ఇప్పటికే పుచ్చెడు అప్పులలో ఉన్నారు వాని బతుకుల కంటే.
అవును, నువ్వు చెప్తున్నట్టు రేవంతాల్ సారు విదేశాల పర్యటనకు పోయేదుంటే గీ మూడో విడత రుణమాఫీ ముచ్చట జరంత మా ఆలస్యం అయినా అవుతుంది కావచ్చు మరి.
అరే అది కాదు పిల్ల, సర్కారు అధికారంలోకి వచ్చిన వంద రోజులలోనే ఆరు గ్యారంటీలను గ్యారంటీగా నెరవేరుస్తామని చెప్పిన ఈ సర్కారు వాళ్ళు ఇప్పటి వరకు ఎనిమిది నెలల పొద్దు చొత్తాంది.
అవు తాత.
ఆటి బూని ఇంకా నెల అయిపోతుంది. అయినా కూడా ఇప్పటి వరకు మా రైతులకు రైతు భరోసా వేయలే పదిహేను వేల రూపాయలు. ఆగస్టు పదిహేను లోపల చేస్తామని అన్న రెండు లక్షల రుణ రుణమాఫీ కూడా పురాగా చేయక మళ్ళీ అటు ఇంకా చేస్తాం ఆగస్టు లోపల చేస్తామని చెప్పబట్టే. ఏంది ఈ నాటకాలు, ఈ డ్రామాలు? మా రైతులు కోటి ఆశలతోటి ఎదురు చూస్తాను ఎరికేనా?
తాత, సీఎం రేవంత్ సారు మాట ఇచ్చిండు కాబట్టి ఆగస్టు పదిహేను లోపు అందరికి రుణమాఫీ చేస్తాడు కావచ్చు. తీయే, నువ్వైతే ఏం నారాజు కాకు.
మా రైతులం అందరం మొక్కేది ఒకటే మొక్కేనే తల్లి, మా రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ పురాగా అయ్యేదాకా, మా రైతులందరి అకౌంట్లల్లో రైతు భరోసా పదిహేను వేల రూపాయలు పడేదాకా రేవంతాలు సారు ఎసంటి దేశాల పర్యటనలో వద్దు దేవుడా ఎటు పంపించకు అని మొక్కుతానమే. అటెనక వారమేంది రెండు మూడు నెలలు పోనీ రాదు, మాకేం రాంది. అందుకోసమే మీరు కూడా ఆ టీవీలలో చెప్పుర్రే, మా రైతులకు అన్ని తీరుల సహాయాలు చేసినాకనే సారు విదేశాల ఊళ్ళలో పోవాలని. సరే సరిగా నువ్వైతే నీ పురాగా వార్తలు చదువుకో, నేను తీగ మీద బట్టలు ఎండేసిందట ముసలిది పోతాను, మబ్బెట్లా వస్తుంది మళ్ళీ పాడై. ఈ వాన ఎటందం కొడతలేదేమో దీన్ని పాడైపోను.
చూసిన అరువులా ఆగస్టు రెండో తారీఖు నుంచి ఆగస్టు పద్నాలుగు తారీఖు దాకా బయట దేశం పోతున్నా వచ్చినాక రుణమాఫీ చేస్తా అని సీఎం రేవంత్ అన్న చెప్పే వరకు ఆగస్టు పదిహేను లోపట రుణమాఫీ అవుతుందో కాదో అని చాలా మందికి అనుమానాలు ఉన్నాయట. చూడాలి మరి సర్కారు వాళ్ళు ఏం చేస్తారు. ఇక ప్రతిరోజు లెక్కనే లిల్లిపుట్ ముచ్చట్లు కూడా పట్టుకొచ్చేసిన, మరి అవి కూడా అరుచుకుంటా పోరి.
అగో ట్రాఫిక్ పోలీసోళ్ళేంది స్వీపర్ పని చేస్తున్నారు, కొంపదీసి ఆడున్న మున్సిపాలిటోళ్ళేమన్నా సమ్మెల్గిన చేస్తున్నారు కావచ్చు అని పరేషాన్ అయ్యారు. అసలు ముచ్చట ఏందంటే బెంగళూరు కాడున్న రోడ్ల మీద కొందరు బద్మాష్ గాన్లు టైర్లు పంచర్ గానీకి ఇనుప మూలలన్నీ రోడ్డు మీద వారబోసి పోతుండ్రట. దినాం గిరాకీ బగ్గ వెరగలనని ఆడున్న కొందరు దుక్నపోలే గీ తిరగ చేస్తున్నారట. ఇగి ముచ్చట మీద బండ్ల మీద పోయే పబ్లిక్ అందరూ పోలీసోళ్లకు కంప్లైంట్ చేసే వరకు ఆడున్న ట్రాఫిక్ పోలీసోళ్లే దగ్గరుండి మరీ మొలలన్నీ ఏరుకుంటా పక్కకు కుప్ప పోసిండ్రు. ఇంకొందరు పోలీసోళ్ళైతే బ్రష్లు పట్టుకొని మరీ రోడ్లన్నీ క్లీన్ గా చేసిండ్రు అన్నట్టు గిట్లా. ఇగి వీడియోలు వైరల్ అయ్యే వరకు ట్రాఫిక్ పోలీసోళ్లను తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు అందరూ. చలాన్ల పేరు మీద ఫోటోలు కొట్టే ట్రాఫిక్ పోలీసోళ్లను చూసినాం గాని రోడ్ల మీద పబ్లిక్ కు తిప్పలైతుందని రోడ్లను ఊడ్చి క్లీన్ చేసిన గీ పోలీసోళ్ళైతే నిజంగా చాలా గ్రేట్ పోన్రి.
అగో గిల్లు చూసిండ్రా ముసలమ్మను వాగు దాటించనీకి ఎట్లా కష్టపడుతున్నారో. అల్లూరి జిల్లా జామిగూడల గానొచ్చింది ఇది. అయితే గీ నడమబడ్డ ఆనలకు ఆడున్న గీ వాగు మొత్తం పొంగి పొర్లుతున్నది. అయితే గీళ్లకు ఏ చిన్న అవసరం వచ్చినా గీ వాగు దాటిపోవాల్సిందేనట. కనీసం నాటు పడవలు తెప్పలు కూడా లేకపోయే వరకు ఇంట్లో వంట చేసుకునే పెద్ద పెద్ద గంజుల్నే పడవలెక్క వాడుకొని వాగులు దాటుతున్నారు గిట్లా. గందుకే గీ ముసలమ్మను కూడా ఏదో మేకపిల్లను గుక్కినట్టు గంజుల్నే గుక్కి వాగును దాటిచ్చిర్రు గిట్లా. పానాలకు తెగించి మరీ బతుకు పోరాటం చేస్తున్న గీళ్ళను చూసి చాలా మంది మస్తు బాధపడుతున్నారు. ఓట్లప్పుడైతే జనాల తానకు పోయి మీకు అది చేత్తాం గిది చేత్తామని గొప్పలు చెప్పుకొని గెలిచే లీడర్లే ఉన్నారు గాని అటెనకాల పబ్లిక్ గిట్లెన్ని గోసలు పడ్డా వాళ్ళ ముఖం చూసేటోళ్ళే లేరని లీడర్ల మీద గరమైతున్నారు కొందరు గిది చూసినోళ్ళు. గీ నడమ వడ్డ ఆనలకు చేపలన్నీ ఆడాడ రోడ్ల మీదకి మస్తుగా కొట్టుకత్తున్నాయి. వాటిని పట్టుకోనికి పబ్లిక్ కూడా వలలు పట్టుకొని మస్తు లైన్లు కట్టిండ్రని చెప్పుకున్నాం కదా. గిప్పుడు వరదలకు రోడ్ల మీదకి మొసళ్ళు కూడా కొట్టుకత్తున్నాయి. అగో చూసిండ్రా, పోలీసోళ్ళు కదా రోడ్ల మీద పెట్రోలింగ్ చేసినట్టే రోడ్ల మీదున్న నీళ్ళల్లనే మస్తుగా తిరుగుతున్నాయి మొసళ్ళు. గుజరాత్లున్న వడోదరల గానచ్చినాయి గీవి. అయితే ఆడ వడ్డ ఆనలకు రోడ్లన్నీ వరదలతోని చెరువులైనాయి. ఇక నదులు డ్యాంల కాడున్న మొసళ్ళు గా వరదలకు రోడ్ల మీదకి కొట్టుకొచ్చినాయి. ఇట్లా నీళ్ళల్లనే కాదు ఇండ్లల్ల చొచ్చి కూడా పరేషాన్ చేస్తున్నాయట ఆడున్నోళ్లను. ఇగిది చూసి ఆడున్నోళ్ళందరూ మస్తు బుగులు పడుతున్నారు. చూసిండ్రు కదా పబ్లిక్, ఆడాడ చేపలచ్చే వరకు మంచిగా సంబురంగా పోయి వాటిని పట్టుకొచ్చుకుంటున్నారు గాని గిట్లనే మొసళ్ళు కూడా వరదలచ్చి పరేషాన్ చేస్తున్నాయి. జర పైలం మరి.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన ఎట్లా అనిపించినాయి ఇయాల్టి ముచ్చట్లు మస్తున్నాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ వచ్చే జోర్దార్ వార్తల మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.